Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ EAPCET results release చేశారు. అది సార్ మాకు కూడా తెలుసు సార్, అది రిలీజ్ చేశారు, మాకు ఏ కాలేజ్ వచ్చిందో తెలుసు, మేము ఆ కాలేజ్కి వెళ్ళి అలాట్మెంట్ ఇస్తున్నామని చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఓకే, ఇది లోకల్ కోటా ఇష్యూ కంప్లీట్ అయిన వెంటనే రిలీజ్ చేశారు. లోకల్ కోటా ఇష్యూ క్లియర్గా చెప్తున్నా, 9th, 10th, 11th, 12th ఏ ఆంధ్రప్రదేశ్లో చదివిన వాళ్ళు మాత్రమే లోకల్ అవుతున్నారు, మిగిలిన వాళ్ళు కావట్లేదు. ఇది కన్క్లూజన్. అలా కంప్లైంట్ చేసిన వాళ్ళందరూ సీట్ క్యాన్సిల్ చేసి EAPCET final phase లేదా సెకండ్ ఫేజ్, వెబ్సైట్లో క్లియర్గా ఫైనల్ ఫేజ్ అన్నారు, సెకండ్ ఫేజ్ ఓకే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు నేను చేయబోయేది ఏంటి అంటే ఎన్ని సీట్స్ ఫిల్ అయ్యాయి సార్, అసలు ఇంకేమైనా మిగిలాయా సీట్స్? కొద్దిమంది బాధపడుతున్నారు, సార్ నాకు ఈ కాలేజ్ నచ్చట్లేదు, లేదా నాకు రాలేదు సార్ సీట్ ఎలా అని. ఓకే, సో నియర్లీ 78% సీట్స్ ఫిల్ అయ్యాయి, మిగిలినంతా వేకెంట్ ఉన్నాయి. ఓకే, మిగిలిపోయాయి అనమాట సీట్స్. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ సార్ సీట్లు మిగిలాయి కదా, ఎక్కడ మిగిలాయి సార్? అది ప్రైవేట్ కాలేజీలో మిగిలాయా, గవర్నమెంట్ కాలేజీలో మిగిలాయా, గవర్నమెంట్ యూనివర్సిటీలో మిగిలాయా, ప్రైవేట్ వర్సిటీలో మిగిలాయా, ఎక్కడ మిగిలాయి సార్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా లాస్ట్ వరకు. ఓకేనా? సో లాస్ట్ వరకు చూడండి. ఇది AP EAPCET final phase engineering 77.772% seats fill అయ్యాయి, భర్తీ అయ్యాయి. అంటే నియర్లీ 78% భర్తీ అయ్యాయి. అంటే 100 సీట్లు ఉన్నాయి అనుకోండి, 78 సీట్లు భర్తీ అయ్యాయి, మిగిలినవి ఉన్నాయని అర్థం సింపుల్గా చెప్పాలంటే. లోకల్ కోటా ఇష్యూ ఆదేశాలు వచ్చిన వెంటనే రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఓకే, ఇక్కడ చెప్పాను కదా, ఏ 2 years బయట చదివినా వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. వాళ్ళ హైకోర్టు కూడా కేసు కొట్టేసింది, వాళ్ళది, వాళ్ళ యొక్క పిటిషన్ని క్యాన్సిల్ చేసేసింది. సో వాళ్ళు లోకల్ గారు. ఓకే, ఇది ఒక important point. So next year నుంచి అయినా సరే ఎవరైనా పేరెంట్స్ మీ చిల్డ్రన్స్ని అప్ టు 12th వరకు వేరే స్టేట్లో చదివించకండి, లోకల్ కావాలి అని అనుకుంటే. గవర్నమెంట్ రూల్స్ స్ట్రిక్ట్ అయిపోయాయి, అసలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు. ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు నేను సీట్స్ ఇన్ఫర్మేషన్ గురించి మీకు చెప్దామని. గవర్నమెంట్ ప్రైవేట్ కలిపి మొత్తం సీట్స్ ఎన్ని ఉన్నాయి అంటే 1,53,964 సీట్స్ ఉన్నాయి, 1,53,964. ఇందులో ఎన్ని ఫిల్ అయ్యాయి అని అంటే 1,19,666 ఫిల్ అయ్యాయి. 1,19,666 సీట్లు ఫిల్ అయ్యాయి. అంటే చాలా మిగిలాయి. ఇక్కడ చెప్తాను నేను. గవర్నమెంట్ యూనివర్సిటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి యాక్చువల్గా అంటే 8,112, 8,112 సీట్స్ ఉన్నాయి. అవి సీట్స్ ఉంటే అందులో ఎన్ని ఫిల్ అయ్యాయి? 6,751 సీట్లు, 6,751 సీట్లు ఫిల్ అయ్యాయి. అంటే చూడండి, గవర్నమెంట్ యూనివర్సిటీలు కూడా సీట్లు మిగిలాయి. చాలామంది అడుగుతున్నారు సార్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఫేజ్ ఉంటుందా, స్పాట్ ఉంటుందా ఏంటి అని. ఓకే, అది గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది, లేదా EAPCET convener చేతిలోనే ఉంటుంది. వాళ్ళు ఒకవేళ పెడదాము అని అనుకుంటే పెట్టుకోవచ్చు, ఇమీడియట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది అని చెప్పొచ్చు, లేదా spot counselling పెట్టొచ్చు. ఓకే, అది డిసిజన్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, అదొకటి. ఇంకొకటి, కొద్దిమంది కాలేజ్ సార్ మాకు అలాట్ అయిన కాలేజ్ మంచిదా కాదా అని అడుగుతున్నారు. సో మీకు వేరే ఆప్షన్ ఉంటేనే కంపేర్ చేసుకోండి. లేదు సార్ నాకు వేరే ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే కాలేజ్లో కంటిన్యూస్ అయ్యి గట్టిగా కష్టపడండి, స్ట్రాంగ్గా మీరు హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ పెంచుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఏ కాలేజీలో ఉన్నా సరే మీరు మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ మీకు కంపారిజన్ ఎప్పుడు వస్తుంది అంటే సీసాబ్లో నాకు సీట్ వస్తుంది సార్, ఇక్కడ ఈ కాలేజీలో ఉంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి ఏది బెటర్ అనేది. ఓకే, అటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ప్రైవేట్ యూనివర్సిటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయంటే 12,126 సీట్స్ ఉన్నాయి. 12,126 సీట్స్ ఉంటే ఎన్ని సీట్స్ ఫిల్ అయ్యాయి? 11,000 సీట్స్ ఫిల్ అయ్యాయి. ఆల్మోస్ట్ 11,000 సీట్స్ ఫిల్ అయ్యాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో సార్ ఎందుకు సార్ సీట్లు అన్ని ఫిల్ అయ్యాయి, వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫ్యాకల్టీ కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇవి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ సీట్స్ ఎక్కువ ఫిల్ అవుతాయి, ఫీడ్బ్యాక్ అనేది గుడ్డు వచ్చేస్తుంది. ఓకే, సో ఇది అండి ఇన్ఫర్మేషన్. అసలు ఓవరాల్గా ఎన్ని మిగిలాయి సార్ సీట్స్? ఇంకొక ఇన్ఫర్మేషన్, ఓవరాల్గా టోటల్గా మనకు 34,298 సీట్లు మిగిలాయి. 34,298 సీట్లు ఓవరాల్గా. అంతకంటే ముందు ప్రైవేట్ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయంటే 1,33,726 ఉంటే ఎన్ని ఫిల్ అయ్యాయంటే 1,01,915 సీట్స్ ఫిల్ అయ్యాయి. ఓకే, సో ఇదేమో టోటల్ సీట్స్ టోటల్ ఫిల్ అయినాయి. ఇదేమో government universities, private universities, next ఇది ప్రైవేట్ కాలేజెస్ ఒక 1,33,726 ఉంటే ఎన్ని ఫిల్ అయ్యాయి? 1,01,915 సీట్స్ ఫిల్ అయ్యాయి. టోటల్గా ఎన్ని మిగిలినాయి అంటే 34,298 సీట్లు. సార్ ఇన్ని సీట్లను spot కౌన్సిలింగ్లో ఫిల్ చేస్తారా సార్, వేరే ఫేజ్ పెట్టొచ్చు కదా అనేది ఉంది. పెడితే హ్యాపీ, ఇంకొక ఫేజ్ లేదు spot కౌన్సిలింగ్లో అయినా అది కూడా మెరిట్ బేస్డ్గానే ఉంటుందండి, ర్యాండమ్ ఏమి ఇవ్వరు, మెరిట్ బేస్డ్గానే ఉంటుంది. ఓకే, 34,298 సీట్లు మిగిలాయి. నెక్స్ట్ స్పోర్ట్స్ కోటా సీట్లు ఎన్ని ఉన్నాయి అంటే స్పోర్ట్స్ కోటా సీట్లు 677 సీట్లు ఇంకా రాలేవు. ఓకే, స్పోర్ట్స్ కోటా సీట్లు ఇంకా సారీ ఇది రిలీజ్ చేయలేదు ఇంకా, చాలామంది చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ కాలేదు, అందుకని చెప్పేసి ఇది రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేస్తారు ఇది. ఓకే, నెక్స్ట్ స్లైడింగ్లో ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్? స్లైడింగ్ అంటే మార్చుకునేది 28,735 స్టూడెంట్స్ చేసుకున్నారు స్లైడింగ్లో. ఫస్ట్ రౌండ్ నుంచి సెకండ్ రౌండ్కి మారినవి ఇవి. నెక్స్ట్ కొత్తగా ఎంతమందికి వచ్చింది అంటే 14,409 సీట్స్ కొత్తగా వచ్చినాయి. ఫస్ట్ రౌండ్లో రాలేదు, సెకండ్ రౌండ్లో వీళ్ళకి సీట్స్ అలాట్ అయినాయి అనమాట. 14,409 సీట్స్ అలాట్ అయ్యాయి. ఓకే, ఇదండి ఇన్ఫర్మేషన్ మీకు. ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, JNTUA స్కిట్లో spot అడ్మిషన్లు ఉన్నాయి ఈ ఇయర్. అది వెబ్ ఆప్షన్స్ కోసం పర్మిషన్ లేట్గా రావడం వల్ల చాలా తక్కువ తక్కువ సీట్స్ ఫిల్ అయ్యాయి. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. శ్రీకాళహస్తిలో JNTUA కొత్తగా స్కిట్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది కదా, ఓకే, ఇందులోపల స్పాట్లో కూడా మీరు అటెండ్ కావచ్చు అని చెప్తున్నారు. అసలు ఈ ప్రాబ్లం ఏమైందంటే వీళ్ళకి పర్మిషన్ లేట్గా వచ్చేసింది. గవర్నమెంట్ డిసైడ్ అయింది ఈ ఇయర్ నుంచి నడిపిద్దామని చెప్పేసి, కానీ లేట్గా వచ్చేసరికి ప్రాబ్లం అయింది. ఇందులో ఏమేమి కోర్సెస్ ఉన్నాయంటే computer science engineering, computer science engineering, artificial intelligence, machine learning, computer science, data science and data science, ECE, triple E. ఒక్కొక్క విభాగానికి 66 సీట్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క విభాగానికి 66 సీట్స్ ఉన్నాయి. CSE 66, CSE AML 66 అలా. అయితే ఆలస్యంగా పర్మిషన్ రావడం వల్ల కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో 37 ఫిల్ అయ్యాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్లో 18 మాత్రమే ఫిల్ అయ్యాయి, CSED computer science engineering data science ఏమో 8, ఈసీఈలోనేమో 7, ట్రిపుల్ ఈలో 2, ఈ రెండు భర్తీ అయ్యాయి అన్నమాట. సో వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే స్పాట్ కౌన్సిలింగ్లో కూడా మిగిలిన ఈ ఆప్షన్స్ పెట్టుకోండి, ఫిల్ చేస్తాం అంటారు. మీరు ఇప్పుడు చూసి భయపడకండి సార్, కొత్త ఇయరే అవుతుంది కదా, మేము ఎలా నమ్మాలి అని. 4 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుందో చూడండి, ఆలోచించండి, దాన్ని బట్టి డిసిషన్ తీసుకోండి. ఎంతైనా మీరు ఆ యూనివర్సిటీ దాంట్లో మీరు ఫస్ట్ బ్యాచ్ అయ్యి ఉంటుంది, మెమరీస్ ఉంటాయి మంచిగా. ఎక్కడ కాలేజ్ వచ్చినా సరే అండి, మీరు బాగా కష్టపడ్డారు అంటే మీ లైఫ్ సూపర్గా ఉంటుంది. ఓకే, ఇది ఒక important point. Next final conclusion ఏంటి అంటే, మీరు మీ బీటెక్లో ఆల్మోస్ట్ జాయిన్ అయిపోయి కాలేజ్ విషయాన్ని ఫిక్స్ చేసుకుని హాస్టల్స్ సెర్చ్ చేస్తున్నారు, హాస్టల్స్ గురించి ఎంక్వైరీ చేసుకుంటున్నారు కదా. ఒక్కటి మాత్రం మీరు స్టార్టింగ్ ఫస్ట్ డే నుంచి ఒకటి ఫిక్స్ చేసుకోండి, అకాడమిక్స్ లోపల మీ బీటెక్లో అకాడమిక్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా చూసుకోండి. సార్ మంచి పర్సంటేజ్తో బీటెక్ కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. సార్ మీరు చదివితే తెలుస్తుంది సార్ బీటెక్ పాస్ కావడం ఎంత కష్టమని మీ సీనియర్స్ అంటారు. బట్ PYQ questions, okay, ఆ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మెటీరియల్ తీసుకుని అకాడమిక్స్ what ever మీ అకాడమిక్స్లో మాత్రం మీరు మంచి పర్ఫార్మెన్స్ ఉండాలి. ఓకే, ఒక్క బ్యాక్లాగ్ లేకుండా మీరు బీటెక్ కంప్లీట్ చేశారు అంటే my dear students మీరు సక్సెస్ అయినట్లే ఒక రకంగా. ఒక్క బ్యాక్లాగ్ లేకుండా అంటే ఇప్పుడు బ్యాక్లాగ్ ఉన్న స్టూడెంట్స్ అందరూ సక్సెస్ కానట్లా అని అనుకోవద్దు. బ్యాక్లాగ్ ఉండి కూడా బాగా ఎక్సలెంట్ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు సక్సెస్ అయినారు. కాకపోతే బ్యాక్లాగ్స్ని అంటే టైం పట్టింది వాళ్ళకు. ఓకే, ఫైనల్గా ఏదో ఒక స్టేజ్లో గట్టిగా కష్టపడితే మీకు సక్సెస్ వస్తుంది, ఇది కామన్. ఓకే, బ్యాక్లాగ్ పెట్టుకోవద్దని మీరు ముందే ఫిక్స్ చేసుకుంటే మీకు సక్సెస్ తొందరగా వస్తుంది. బ్యాక్లాగ్ ఉన్న వాళ్ళకి కొంచెం లేట్ వస్తుంది, ఎందుకంటే బ్యాక్లాగ్ కంప్లీట్ చేసుకోవాలి కదా. సో బ్యాక్లాగ్స్ లేకుండా అకాడమిక్స్ని కంప్లీట్ చేసుకోండి, మంచి పర్సంటేజ్తో కంప్లీట్ చేసుకోండి. హార్డ్ వర్క్ చేయండి, మీకు నచ్చిన దాని మీద మీరు ఏమైతే కావాలనుకుంటున్నారో ఫ్యూచర్లో దాని మీద హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. హార్డ్ వర్క్తో మాత్రమే స్కిల్స్ వస్తాయి. టాలెంట్ మేబీ కొంతమందికి న్యాచురల్గా ఉండొచ్చు, ఒకసారి చెప్పిన వెంటనే అర్థం కావడము ఇలా ఉండొచ్చు. కానీ స్కిల్స్ అనేవి హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుంది. అంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయడం వేరు, ఆన్సర్ చెప్పడం వేరు, దాన్ని ఎలా కన్వే చేయాలి అవతల వాళ్ళని అనేది different. Okay, question to answer different. దాన్ని ఎలా కన్వే చేయాలి, దీన్ని ఎలా మాడిఫికేషన్ చేయాలి, దాన్ని ఎలా అప్లికేషన్ మార్చాలి, దాన్ని ఎలా చేంజ్ చేయాలి అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలా, అది మాత్రం కంప్లీట్గా స్కిల్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, ఇది ఒకటండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్, కొద్దిమంది నార్మల్ కాలేజ్ వచ్చిందని బాధపడుతున్నారు. నేను చెప్పాను ఆల్రెడీ ఈ పాయింట్, మీరు ఏం నర్వస్ కాకండి. మీరు ఒకవేళ 4 ఇయర్స్ మంచి ప్రాజెక్ట్ ఒకటి మీరు సెల్ఫ్గా చేశామని మీ దగ్గర పెట్టుకుంటే, ఏ కంపెనీ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా నేను యాప్ డెవలప్ చేశాను సార్, అది చిన్నదా పెద్దదా పక్కన పెట్టండి, నేను అకాడమిక్స్లో మంచిగా పర్ఫెక్ట్గా అయ్యాను, ఇవి డెవలప్ చేశాను, నేను ఇది నా ఎక్స్ట్రా స్కిల్స్ అని మీరు ఈనంగా చూపిస్తే మీకు మంచి జాబ్ ఇస్తారు. నవే డేస్ కంపెనీస్ ఏం చూస్తున్నాయంటే రొటీన్ వర్క్ కాదు, మీ దగ్గర ఎక్స్ట్రా టాలెంట్ ఏముంది, నేను ఒక టాస్క్ ఇస్తే మీరు ఇమ్మీడియట్గా దాన్ని అడాప్ట్ చేసుకొని సాల్వ్ చేయగలరా అనేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాయి. ఓకే, సో అందుకని మీరు స్కిల్స్ని డెవలప్ చేసుకోండి, ఖచ్చితంగా మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఓకేనా my dear students and parents, ఇదండి EAPCETకి సంబంధించింది. సీట్స్ అయితే చాలా మిగిలాయి. ఓకే, spot కౌన్సిలింగ్లో ఎవరన్నా లాంగ్ టర్మ్ అది ఇది అని అనుకోకండి, లాంగ్ టర్మ్ డిసిషన్ తీసుకోకండి. నా సజెషన్ అయితే ఇమీడియట్గా జాయిన్ అయిపోండి ఇంజనీరింగ్లో. ఓకే, నా దృష్టిలో ఒక టాప్ 10-20 కాలేజీలు కాకుండా మిగతాది ఏ కాలేజీలో వేసినా ఒకటే అండి. ఆ టాప్ 10 కాలేజెస్లో ఏంటంటే ఇంటర్వ్యూస్ క్యాంపస్ వస్తాయి. ఓకే, సో అలా డిఫరెన్స్. అంతేగాని మీరు నేను 1 ఇయర్ కష్టపడి నాకు టాప్ 25 కాలేజ్ కోసమైనా నేను 1 ఇయర్ కష్టపడతా అంటే రాంగ్ అది. ఓకే, లాంగ్ టర్మ్ తీసుకుని నాకు ఐఐటి రాలేదు, ఎన్ఐటి రాలేదు, మళ్ళీ ఇదే కాలేజ్ వచ్చింది నార్మల్ కాలేజ్ అంటే మీకు 1 ఇయర్ లాస్ అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా కొద్దిమంది స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ తీసుకొని ఈ ఇయర్ మళ్ళీ లోకల్ కాలేజ్లోనే సీట్ వచ్చింది వాళ్ళకి, అంటే వాళ్ళ లైఫ్లో 1 ఇయర్ 0 ఇయర్ అయిపోయింది. సో లాంగ్ టర్మ్ అని ఏం తీసుకోకండి, spot కౌన్సిలింగ్లో అటెండ్ అవ్వండి, బీటెక్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మంచి లైఫ్లో మంచిగా సెటిల్ కావాలని కోరుకుంటున్నా. ఓకేనా my dear students and parents, all the very best for your bright future. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.